బ్రహ్మర్షి పత్రీజీ గారికి, స్వర్ణమాల పత్రి అమ్మగారికి నా హృదయ సుమాంజలి. ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, పెద్దలందరికీ నా ధ్యాన సుమాంజలి. నేను వచ్చి 6 నెలలు అయ్యింది ధ్యానంలోకి. కానీ పిఎస్ఎస్ఎం మూమెంట్ ఇంత ప్యూరిటీ, పిరమిడ్ మాస్టర్లు ఇంత మంచి ప్యూరిటీ ఉంటుందని నేను ఎక్కడ చూడలేదు, ఏ సంస్థలోనూ కూడా చూడలేదు. అందుకే పిఎస్ఎస్ఎంలోకి నేను వచ్చాను, ధ్యానం నేర్చుకున్నాను. అది ఊరూరా ప్రచారం జరగాలి, మండల మండలానికి వెళ్ళాలనేసి చెప్పి శ్రీనివాస్ గారి సహకారంతో 108 పిరమిడ్లు ఆయన యజ్ఞం పూనుకున్నారు. ఊరూరికి ఒక పిరమిడ్ రావాలి, మండల మండలాలకి తిరగాలి, శాకాహార జగత్తులు చేయాలి, ధ్యాన జగత్తు శాకాహార జగత్తులు రావాలనేసి ఆయన ఒక యజ్ఞం పూని మమ్మల్ని అందరినీ ప్రోత్సహించడం జరిగింది. మేము ఊరు ఊరికి వెళ్ళడం, ధ్యానం ప్రచారం చేయడం, అందరినీ ధ్యానులుగా మార్చడం, శాకాహారులుగా మార్చడం ఒక యజ్ఞంగా పూనుకున్నాం. ప్రతి ఊరికి ఒక పిరమిడ్ రావాలని సంకల్పం చేసుకున్నాం. దాన్ని నెరవేర్చి పత్రీజీ గారికి అందజేయాలని మేము ఆశిస్తున్నాం.